దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు యేసునామంలో మీకు వందనములు చెల్లించుకుంటున్నాము. ఉదయకాల సమయంలో దేవుడు మనందరి కొరకు శ్రేష్టమైనటువంటి ఓ చక్కటి దేవుని వాక్కును ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. ఈరోజు దేవుని వర్తమానము కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఏడవ వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు అతిశయమును గురించి తెలియజేస్తున్నాడు. అతిశయమన్నది ప్రతి మనుషునిలో కనబడుతూ ఉంటుంది. ఈ అతిశయము కొంతమంది తనకున్నటువంటి ఆ బలమును బట్టి, అందమును బట్టి, ఐశ్వర్యమును బట్టి, తన యొక్క ఉద్యోగాన్ని బట్టి, తనకున్నటువంటి పలుకుబడిని బట్టి ప్రతి ఒక్కరిలో ఈ అతిశయము అన్నది ఉండనే ఉంటుంది. అయితే బైబిల్లో రాయబడినటువంటి మాట ఏమిటంటే, కొందరైతే మరి రథములను బట్టి కొందరైతే గుర్రాలను బట్టి అతిశయపడుతుంటారు. అయితే మనమైతే వాటిని గురించి మనము అతిశయపడకూడదు అని ఈరోజు మన దేవుడు సెలవిచ్చుచున్నాడు. ఎందుకంటే మనం అతిశయపడవలసినది ఎవరిని గురించి, ఏదాన్ని గురించి, ఎవరు ఎవరిని మనము గురించి అతిశయపడాలంటే మన దేవుడైన యెహోవా నామమును బట్టి మనము అతిశయపడాలి అని చెప్పి ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కనుక ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేనిని బట్టి నువ్వు అతిశయపడుతున్నావో, దేనిని బట్టి నువ్వు మరి అతిశయపడుతూ నిన్ను నువ్వు పాడు చేసుకుంటున్నావో ఈరోజు జ్ఞాపకం పెట్టుకో. దేవుని లేఖనాల ప్రకారము గుర్రాలను బట్టి రథములను బట్టి అతిశయపడక, మనకున్నటువంటి ఆశని ఐశ్వర్యమును బట్టి మరి అతిశయపడక, మనము మన దేవుడైనటువంటి యెహోవా ఘనమైన నామమును బట్టి మనం అతిశయించుట ఉత్తమమని దేవుడు ఈరోజు తెలియజేస్తున్నాడు. కనుక మన పిల్లల బట్టి, మన యొక్క స్థితిగతులను బట్టి, మన నాయకత్వాన్ని బట్టి, మన జ్ఞానమును బట్టి ఒకవేళ మనం అతిశయపడుతున్నామేమో, మన పొలాలను స్థలాలను బట్టి మనం అతిశయపడుతున్నామో, మన ఇంటిని బట్టి మనం అతిశయపడుతున్నామో, మనకు కలిగినటువంటి ఆ యొక్క బలమును బట్టి అతిశయపడుతున్నామేమో, వద్దు పిల్లారా. అతిశయపడినటువంటి అపవాది త్రోసివేయబడ్డాడు. కనుక అలాగ మనం త్రోసివేయబడక, అలాగ మనము మరి బలహీనులము కాక, దేవునికి వ్యతిరేకంగా మనం ఉండక, ఎప్పటికైనా మనం ఏ దాన్ని బట్టి మనం అతిశయపడుతున్నామో దానిని బట్టి అతిశయపడక మన దేవుడు అంటే యెహోవా నామమును బట్టి అతిశయపడదాం. ఆయనే మనకు ఆశ్రయదుర్గము, బలమైన కోట, రక్షించువాడు, కాపాడువాడు, బలమిచ్చేవాడు, అందము, సందము, ఐశ్వర్యము, సుఖము, నెలమంది బలమును అన్ని ఇచ్చేది కూడా ఆయనే. కనుక ఆయన నామాన్ని బట్టి మనం అతిశయపడదాం. నిత్యము కూడా సుఖ సంతోషాలతో మనము వర్ధిల్లుదాం. దేవుడి ఇటు మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన నా తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఎంతవరకు నా తండ్రి వారికి కలిగిన దాన్ని బట్టి అతిశయపడి ప్రభ నా తండ్రి నీకు దూరమైపోయారేమో, క్షమించమని, ఇప్పుడు కేవలం నీ నామాన్ని బట్టి అతిశయించే భాగ్యాన్ని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.